ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. నేను చూపించే కటింగ్ ఈజీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తున్నా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్స్ కట్ చేస్తున్నా. మూడు లైనింగ్లు అయితే ఒకేసారి కట్ చేస్తున్నా. ఫస్ట్ హ్యాండ్స్ ఎందుకు కట్ చేస్తున్నా అంటే నేను లైనింగ్ తడిపి ఆరబెట్టుకుని ఈ విధంగా మడతేసి పెట్టుకున్నా. ఈ మడత మీదనే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పి మళ్ళీ మడత వేసుకునే దానికన్నా ఈ మడత ఉంది కాబట్టి నేను ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తున్నా చూడండి. మీరు వెనుకలు బాగా కట్ చేసిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద మనకి క్రాసులు ఉండేది ఈ విధంగా నీట్గా చూసుకొని కట్ చేసుకోవాలా. ఇది వచ్చేసి మనకి ఖర్చు. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజే చూడండి. ఇది నేను స్టిచ్చింగ్ చేసింది. సేమ్ ఇదే పద్ధతిలో నేను ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తున్నా. ఫస్ట్ బ్లౌజు నేను ఇది ఒక్కటి కుట్టి చూపించిన, అది కరెక్ట్ ఉంటే మళ్ళీ మూడు బ్లౌజులు కుట్టొచ్చని. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంది, అందుకోసం నేను మళ్ళీ ఈ మూడు బ్లౌజులు కట్ చేసి ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నా చూడండి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఇది కింద ఫిట్టింగ్ అనమాట. ఇది వచ్చేసి పొడవు, ఇక్కడ వచ్చేసి చంక చూడండి. నేను ఇక్కడ కింద చేయి లూజు తీసుకున్నా, చంక లూజు తీసుకున్నా, ఇక్కడ హ్యాండ్స్ పొడవు తీసుకున్నా. ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా లైన్ వేసుకోవాలా. తర్వాత హ్యాండ్ కర్వ్ తీసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇక్కడ మనకి హ్యాండ్స్ క్రాస్లో వస్తుంది కాబట్టి ఈ విధంగా స్కేల్తో మనము క్రాస్గా మార్క్ చేసుకోవచ్చు ఇట్లా. ఇక్కడ వచ్చేసి ఖర్చు. మనం బ్లౌజ్కి 2 ఇంచులు తీసుకుంటాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచులు తీసుకున్నామంటే మనకి చంక పీసులు అనేవి అతుకులు పడవు. ఇది చిన్న సైజు బ్లౌజు. ఇక్కడ క్రాసులు ఉండేది మొత్తం ఇట్లా నీట్గా కట్ చేసుకున్నామంటే మనకి కుట్టేటప్పుడు సాగకుండా నీట్గా వస్తుంది స్ట్రైట్గా.
చూడండి, ఈ మడత మీదనే హ్యాండ్స్ మూడైతే అయిపోయింది. ఇక్కడ 1 ఇంచు వదిలిపెట్టి ఇక్కడ నుంచి మనము చంక లోతు అనేది తీసుకోవాలా. చూడండి, కరెక్ట్ మనకి చంక ఫిట్టింగ్ దగ్గర నుంచి ఈ విధంగా చంక లోతు అనేది కట్ చేసుకోవాలి మూడు బ్లౌజులకి. అది నేను తర్వాత కట్ చేసి చూపిస్తా. కింద వచ్చేసి పింక్ బ్లౌజ్ ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్కి బ్యాక్ ఓపెన్ అనమాట, ఉక్సులు బ్యాక్ సైడ్ వస్తుంది. ఫస్ట్ మనం బ్యాకే కట్ చేసుకోవాలా. చూడండి, ఇక్కడ ఓపెన్స్ వచ్చి మా వైపు పెట్టుకోవాలా, బ్యాక్ ఉక్సులు కాబట్టి. ఇప్పుడు కింది వైపు మనకి హెచ్చలు తగ్గులు లేకుండా నీట్గా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు, హెమ్మింగ్ పట్టు కోసం ఖర్చు. ఇక్కడ వచ్చేసి మనకి క్రాసులు ఉంటాయి కదా, అంచులు ఎక్కువ తక్కువ స్ట్రైట్గా ఉండేటట్టుగా ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని ఈ కుట్లు ఒకే దగ్గర పెట్టుకొని ఈ విధంగా నడుము లూజు చూసుకోవాలి. కరెక్ట్గా ఈ చివరి నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకొని మార్క్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ కదా, చూడండి బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ నెక్ డీప్ ఈ విధంగా కొలిచి చూసుకున్నామంటే కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఖర్చు కోసం ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు క్రాస్ పైకి తీసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచు పైకి మార్క్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచు బ్యాక్ డాట్స్ కోసం, 2 ఇంచులు ఖర్చు కోసం.
ఈ విధంగా క్రాస్గా మార్క్ వేసుకోవాలి. అంటే నడుము దగ్గర మనకి కిందికి రాకుండా కరెక్ట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇప్పుడు చంక హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది చూడండి. ఇక్కడ మనం కింది మార్కింగ్ దగ్గర నుంచి మనము బ్లౌజ్ పొడవుతో కొలుచుకున్నాం, అంటే స్ట్రైట్గా లైన్ కోసం అనమాట. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే కూడా ఏం పెద్ద కష్టం ఏం కాదు, ఈజీగానే ఉంటుంది. ఒకసారి చూసినారంటే గుర్తుండిపోతుంది. చూడండి, ఇక్కడ 5.25 వచ్చింది. ఈ 5.25ని ఇటువైపు మార్క్ వేసుకోవాలి. Straight line. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నేను నెక్ వెడల్పు 2 ఇంచులు తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి డీపు 2.5 తీసుకుంటున్నా వెడల్పు. ఇక్కడ స్ట్రైట్ లైన్. ఇక్కడ బ్లౌజ్కు షోల్డర్ ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 2.25 ఇంచులు ఉంది. అవతల ఇవతల ఖర్చు కోసం 1 ఇంచు, అంటే మొత్తం 3.25 ఇంచు తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు టోటల్ ఎంత వచ్చిందో ఇక్కడ నుంచి తీసుకుందాం. 5 3 గీతలు అంటే పావు తక్కువ ఒక గీత తక్కువ 6 ఇంచులు వచ్చింది. ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. చంక రౌండ్. ఇప్పుడు ఇక్కడ మనకి నడుము లూజుగా 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా బ్యాక్ డాట్స్ కోసం. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో కొలుచుకోవాలా. 7 ఇంచులు వచ్చింది. 7 అంటే ఇక్కడ వచ్చేసి మనము 7.5 తీసుకోవాలా. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలన్నమాట. ఇక్కడ 2 ఇంచులు ఖర్చు. చూడండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇది రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్, పలక నెక్ అయితే పలక నెక్, ఏదైనా కానీ మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఎంతైతే క్రాస్ తీసినామో ఆ క్రాస్ వరకు కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత కట్ చేసుకుంటే మనకి ఇంకా క్లియర్గా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ మొత్తం అయితే కటింగ్ చేస్తున్నా. ఇక్కడ మళ్ళీ మీరు చూసుకోవచ్చు చంక కరెక్ట్ వచ్చిందా లేదా. ఇది నేను కుట్టిన బ్లౌజ్ అన్నా కదా కొత్తది, నాకు కరెక్ట్గానే వచ్చింటుంది. మీరు ఇది కూడా కొలుచుకొని చూడండి. అది కూడా కొలుచుకోవాలనుకున్నప్పుడు బ్యాక్ వైపు మాత్రమే మనకి చంక రౌండ్ చేసుకోవాలి ఇట్లా. అంటే బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ మనం చంక లోతు తీస్తాం కాబట్టి మనకి ఎక్కువ చూపిస్తుంది. చూడండి ఇక్కడ ఎంత వచ్చింది, ఒక గీత తక్కువ 7 ఇంచులు వచ్చింది. ఇట్లా చూసుకొని మీరు కొలుచుకోవచ్చు. ఇట్లా ఒకవేళ తక్కువ వచ్చిందంటే ఇట్లా కిందికి మార్క్ వేసుకోవాలా, ఎక్కువ వచ్చిందంటే పైకి మార్క్ వేసుకోవాలా, అంతే. ఇక్కడ ఓన్లీ కింద మనం క్రాస్ల కోసం మార్క్ వేసినాం కదా, కటింగ్ చేయడం కోసం అక్కడ వరకే కటింగ్ చేసుకోవాలి. అట్లా ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయినప్పుడు కట్ చేసుకోవచ్చు. మనకు స్ట్రైట్ లైన్ తీసుకోవడం కోసం ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ కదా. ఈ మూడు బ్లౌజ్ పీసుల్ని సమానంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి ఎక్కడైతే వేస్ట్గా మార్కింగ్ చేసినామో ఆ మార్కింగ్కి కరెక్ట్గా సమానంగా ఉండేలాగా చూసుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు సెట్ అయింది. నేను ఏ విధంగా మార్కింగ్ చేస్తానో చూడండి. నేను మొత్తం కూడా వేస్తలేను, తర్వాత స్ట్రైట్గా స్కేల్తో మార్క్ చేస్తాను. ఓన్లీ ఈ రౌండ్ మాత్రమే నేను మార్కింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేయచ్చు. ఈ లాస్ట్ నేను ఇక్కడ చిన్న మార్క్ వేస్తున్నా కదా, ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా మార్క్ వేసుకుంటే అయిపోయింది.
ఈ విధంగా మార్క్ వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, మనం కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ మనము 1 ఇంచు అంటే కింద నుంచి 1 ఇంచు మార్క్ వేసుకోవాలి. ఇట్లా 1 ఇంచు అంటే ఇక్కడ కింద ఖర్చు ఉంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని కరెక్ట్ సెంటర్ పార్ట్ తీసుకొని కింద ఖర్చు వదిలిపెట్టి ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వరకు అంటే ఒక పావు ఇంచు పైకి, అంటే ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ అనమాట. ఇది చూడండి 5.5 వచ్చింది. కుట్టేసరికల్లా 6 ఇంచులు వస్తుంది. ఈ విధంగా మనకి బాగా రౌండ్గా రావాలనుకుంటే 2.5 పెట్టుకోండి. మామూలుగా సింపుల్గా ఉండాలనుకుంటే 1-2 ఇంచులు పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంకలోతు తీస్తాం కాబట్టి ఈ విధంగా మార్క్ వేసుకొని ఈ మార్కింగ్లోనే మనము చంకలోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ 1 ఇంచుకు మార్క్ వేసుకున్నాం కదా, అంటే మనకి ఇక్కడ క్రాస్ వస్తుంది అనమాట. ఇట్లా షేప్ రావాలి మనకి ఫ్రంట్ సైడ్. ఇక్కడ వచ్చేసి 2.5 దగ్గర ఒక మార్కింగు, ఈ విధంగా 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ పైన వచ్చేసరికల్లా 3.5. ఇక్కడ నుంచి కొలుసుకుంటే మనకి 10 ఇంచుల దగ్గర మార్కింగు. ఇది వచ్చేసి మనకి సెంటర్ డాట్స్ అనమాట. డాట్స్ హైట్ అనమాట. మామూలు బ్లౌజ్ కుడితే మనము 2 ఇంచులు తీసి ఇక్కడ నుంచి 2 ఇంచులు 2.5 తీసుకుంటాం కదా, ఆ లెక్కలో మనము ఇక్కడ పైన నుంచి 10 ఇంచుల వరకు మార్క్ వేసుకొని ఇక్కడ క్రాస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ 2 ఇంచుల క్లాత్ పోతే మనకి ఇక్కడ తక్కువ వస్తుంది కదా, సమానంగా రాదు. అందుకోసం నేను ఇక్కడ చూడండి 1.25 ఇంచు అయితే ఈ విధంగా మార్క్ వేసుకున్నా. కింది వైపు ఒకటే, ఈ పైన మాత్రము ఈ మార్కింగ్ దగ్గరకు కలిపేసుకోవాలి. చూడండి ఓన్లీ కింది పార్ట్ మాత్రమే మనము లెంత్ అనేది పెంచుకోవాలి. ఈ విధంగా చూడండి ఇక్కడ మనము 3.5కు మార్కింగ్ చేసినాం కదా, ఈ 3.5కు కూడా మనం ఇక్కడ కింద చూసుకొని ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఇట్లా లైన్ వేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ సెంటర్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్కి మార్కింగ్కి ఈ విధంగా క్రాస్గా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచు దగ్గర హైట్ 1.5 తీసుకుంటున్నా. ఈ విధంగా మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా క్రాసు, అంటే ఇక్కడ మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి, మీకు ఇక్కడ ఈ రౌండ్లోనే మీకు షేప్ అనేది కనిపిస్తుంది. ఇది ఇంత ఫిట్టింగ్ టైట్గా ఉండడం కోసం ఇట్లా 1.5 ఇంచుకి అయితే నేను ఇట్లా మార్క్ వేసుకున్నా ఇక్కడ నుంచి షేప్ కోసం. చూడండి, ఇప్పుడు మార్కింగ్ ఇక్కడ ఉంది కదా మనకి చంక సెంటరు, ఈ ఇటు సైడ్ రావాలా ఒక హాఫ్ ఇంచు. ఈ విధంగా చూసుకోండి, కరెక్ట్గా సమానంగా చూసి మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇట్లా అంటే మనకి ఇక్కడ మధ్యలో క్లాత్ని కట్ చేసేయాలన్నమాట. ఇది ఇక్కడ మనము చూడండి ఎంత హైట్లో అయితే క్రాస్ కట్ చేయాలనుకున్నామో అక్కడ వరకు ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. అంటే మనం ఇక్కడ నుంచి ఈ విధంగా, అంటే మనకి చంక దగ్గర కిందికి దిగినట్టు ఉండదు అనమాట. అట్లా కట్ చేసుకున్నామంటే ఇక్కడ చంక లోతు కూడా మనం మార్కింగ్ చేసినాం కాబట్టి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది కదా. ఇక్కడ క్రాస్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము చంక డాట్స్ చేస్తాం కదా, ఎంత క్లాత్ అయితే మడత పెడతామో అంత క్లాత్ని ఈ విధంగా కట్ చేసేయాలి. ఇది వచ్చేసి మనకి సెంటర్ గుర్తుండడం కోసం ఈ విధంగా చిన్న కాట్ పెట్టుకొని గుర్తు అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అట్లానే.
కొంతమంది ఏం చేస్తారంటే ఈ మధ్యన క్లాత్ కట్ చేయరు అనమాట. లైనింగ్ బ్లౌజ్ అయితే ఈ మధ్యన క్లాత్ కట్ చేయకుండా ఈ మార్కింగ్ సేమ్ అవతల సైడ్ కూడా వేసుకొని ఇటు పక్క కూడా డైరెక్ట్ బ్లౌజ్ అతికించిన తర్వాత కట్ చేసుకుంటారు. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకోవడం వల్ల ఏమంటే మనకి ఫినిషింగ్ అనేది ఇట్లా లోడింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కుట్టినా కదా ఈ బ్లౌజ్కి ఈ విధంగా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అతికిచ్చిన తర్వాత కట్ చేసుకున్నాం అనుకో, మనకి లోడింగ్ అనేది రాదు. మన ఇక్కడ మళ్ళీ మనము పీసులు ఏమైనా మనకు కుచ్చుకోకుండా ఉండడం కోసం వర్లాక్ వేసుకోవాలి. వర్లాక్ లేనప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపించినట్టుగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ప్రిన్స్ కట్ ఈజీగా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అట్లనే కట్ చేసుకోవాలి. అక్కడ ఎంత క్లాత్ మనకి ఇక్కడ 1 ఇంచ్ క్లాత్ అంతా తీసి కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ సైడ్ నీట్గా కూర్చుంటుంది. ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. ఇది ఇంత మార్కింగ్కి ఇతల ఖర్చు అనేది ఉండాలి మనకి. ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టినప్పుడు ఖర్చు ఉండాలి. ఆ ఖర్చు లేకపోయిందనుకో మనకి బ్లౌజు ఉక్సు పట్టి కాజా పట్టి తీయంగా మనకి నెక్ అనేది ఇట్లా దగ్గరకు అయిపోతుంది. రౌండ్ లేకుండా వి షేప్ లాగా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపించిన. హ్యాండ్స్ కూడా సింపుల్గా అయితే అయిపోయింది. ఇంకా ఈ క్లాత్లో మనకి క్రాస్ బెల్ట్ ఏం రాదు కాబట్టి నడుము పట్టి మెడ పీసులు తీసుకొని కట్ చేసుకోవడమే. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. దీంట్లో ఏమన్నా డౌట్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి, మీ కామెంట్కి అయితే మేము రిప్లై ఇస్తాం ఖచ్చితంగా. చూడండి, ఈజీగా అయితే నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయిపోయింది. ఇప్పుడు ఆ పీసులు పెట్టుకొని ఇక్కడ బ్లౌజ్ని కట్ చేసుకోవడం. ఇంకా నేను కట్ చేసినటువన్నీ ఇప్పుడు లైనింగ్లు, ఇవి వచ్చేసి ఒరిజినల్ బ్లౌజులు.